చూడండి, పెద్ద అడవిలోకి వచ్చేసాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అడవిలోకి వచ్చేసాను నేను. మంచి రాళ్ళు, మనకు పనికొచ్చే రాళ్ళు దొరుకుతాయేమోనని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక కొత్త ప్లేస్ ఫ్రెండ్స్, అందుకు మీకు చూపిద్దామని. నాకు కొన్ని రాళ్ళు దొరికాయి. మీకు లొకేషన్ అంతా చూపించి మీకు రాళ్ళు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకొకసారి బాగా చూపించలేదంటారు. చూడండి, చూడండి ఫ్రెండ్స్, కొండలో అడవిలోకి వచ్చేసాను ఫ్రెండ్స్ నేను. చూసారా, ఇది చుట్టూ అడవి ఇది. ఇక్కడైతే ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయి రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి చూడండి. ఎండ అయితే వస్తూ పోతూ వస్తూ పోతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఎంత షైనింగ్తో ఎంత బాగుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత బాగుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇక్కడే ఈ అడవిలోనే దొరికాయి ఫ్రెండ్స్. ఇంకా తిరుగుతూనే ఉన్నాను, ఎండ వేడబోద్దు అని ఎండ వచ్చినప్పుడు వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్, అంతే. చూడండి రాళ్ళు, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి కదా. చూడండి, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఈ కొండకు రావాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు అయింది ఫ్రెండ్స్. ఇదే చూడండి, ఇదో చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి ఎంత బాగుంది. షైనింగ్గా ఇంకా బాగుంది ఫ్రెండ్స్. ఎండ అయితే ఇంకా దీంట్లో అన్నీ చూడొచ్చు, షైనింగ్ కూడా చూడొచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ రాళ్ళు ఈ కొండ మీదే దొరికాయి ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, ఎందుకంటే ఈ కొండ మీద అప్పట్లో రాజులు తిరిగే వాళ్ళంట ఫ్రెండ్స్. అందుకు ఇది చిలకలమర్రి, అనాసాగరం, మర్రిపాడు అన్నీ మూడు ఊళ్ళ చుట్టూ ఉంది ఫ్రెండ్స్ ఈ కొండ అయితే. మంచి మంచి మైనింగ్, మంచి మంచి రాళ్ళు అక్కడ దొరుకుతాయంట ఫ్రెండ్స్. అందుకే తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. ఇది చూడండి, చూడండి, పెద్ద రాళ్ళలో కూడా కొంచెం షైనింగ్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇది దీంట్లో కూడా చూడండి ఫ్రెండ్స్, చూడండి. చాలా ఇలాంటి రాళ్ళు దొరకాలని చాలా కష్టం ఫ్రెండ్స్. చాలా ఓపికగా తిరగాలి. దొరికే కదా అనుకుని నేను కూడా ఇక్కడ వచ్చి చూస్తున్నాను ఫ్రెండ్స్. అప్పట్లో ఈ కొండ దుర్గమ్మ కొండ అని, తర్వాత ఇవన్నీ పక్క పక్కనే ఉండేవి ఫ్రెండ్స్. చూడండి ఈ రాయిలో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మెరుపు బాగా ఎంత మెరుస్తుందో చూడండి, చూసారా? అది ఇది ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎతుకుతాను, ఎండ అయితే లేదు, ఎండ రాగానే మీకు చూపిస్తుంటాను ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఇవ్వాలి, మంచి మంచి లొకేషన్లు ఇంకా చూపించాలి. చూడండి ఇంకొకసారి చూసుకోండి, మళ్ళీ ఇంకా మంచి రాళ్ళు దొరికి ఇంకా తీసి పెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఎండకి చూపిస్తున్నాను. చూడండి ఎంత మెరుస్తున్నాయి ఈ రాళ్ళు. అన్నీ చూడండి ఈ అడవిలో తిరుగుతున్నాను, ఇంకా దొరకవుతాయేమో అని చూస్తున్నాను. సరే చూడండి ఫ్రెండ్స్, ఇది వస్తుంటే ఇది దొరికింది. తర్వాత ఇవన్నీ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి అంత బాగా. చూడండి ఫ్రెండ్స్.
ఎంత బాగా మెరుస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఈ రాయి అయితే. ఈ రాయి బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే, ఎందుకంటే దీంట్లో ఏదో తెలియని మెరుపు ఉంది ఫ్రెండ్స్. అందుకే ఏమో ఏ రాయిలో ఏ రత్నం ఉందో అని అందుకే ఎతుకుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద కొండ, కొండ కింద కూర్చొని ఎత్తుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంకా ఎండబడిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడంతా అప్పట్లో తిరిగే రాజులు ఆమెనే దుర్గమ్మ కొండ అని జాతర అంతా జరుగుతుందంట ఫ్రెండ్స్. రాజులు వచ్చి చేస్తుందంట ఇక్కడ. ఆ దేవాలయం ఎక్కడుందని చూద్దామని వచ్చాను. చాలా దూరం వచ్చేసాను ఫ్రెండ్స్ కొండలోకి ఒక్కదాన్నే. అంటే మనుషులు ఉన్నారనుకోండి, అయినా నాకు కొంచెం భయం లేకుండా వచ్చేసాను. చాలా లోపలికి వచ్చేసాను అడవిలోకి. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇలాంటి రాళ్ళు అన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రాళ్ళు దొరికే దగ్గర మనకి ఏదన్నా ఆస్కారం ఉంటుందో చూద్దామని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి, మీరు అందరు నాకు సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. Like share subscribe friends. Bye bye.